Marappa గారు నమస్కారం సార్.
నమస్కారం సార్.
మారెప్ప గారు, మీరు ఎప్పుడొచ్చినా కొంచెం సెన్సేషన్ న్యూస్తో వస్తుంటారు కదా. ఇప్పుడు మీడియా ముందుకు మళ్ళీ ఒక సెన్సేషన్ న్యూస్తో వచ్చినట్టు మాకు మేము అనుకుంటున్నాం సార్. ఈ మధ్యకాలంలో మన ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు చెప్పనటువంటి ఒక సబ్జెక్టు, మరి భారతదేశం సెక్యులర్ కంట్రీ, మతతత్వ కంట్రీ కాదు, సెక్యులర్ కంట్రీ అనే విషయాన్ని తను మాట్లాడుతున్నట్టు మరి ఈ మధ్యలో ఆయన మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి మీ అభిప్రాయం ఏమైనా చెప్తారా సార్? మీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీ స్టాండ్ కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకునిగా మీ అభిప్రాయం ఏదన్నా వ్యక్తం చేస్తారా సార్?
ఖచ్చితంగా సార్. ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రీతిగా పాలించమని, ప్రజాస్వామ్యాన్ని కాపాడమని మరి మేధావులు మేధావులు ప్రపంచ దేశాల్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాయి. ప్రజాస్వామ్యాన్ని ఆయన మాదిరే ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా రాసుకున్నారు, దాని మాదిరి అను అన్వయించుకున్నారు.
అవునండి.
ఇలాంటి తరుణంలో మోడీ ఐదు సార్లు మా గుజరాత్ ముఖ్యమంత్రి, తర్వాత ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి. ఆయన మతతత్వముతో పాలిస్తు మతతత్వం అంటే ఇది బీజేపీ యొక్క రాజకీయ ప్రాబల్యము రాజకీయ ప్రాబల్యం వచ్చేసి గిర్ సంఘ్ పరివార్, బజరంగ్ బలి, ఆర్ఎస్ఎస్, తర్వాత ఈ భావాలతో పుట్టిన పార్టీ. అంటే సీతాకోక శిలక మాదిరి గొంగళ పురుగు సీతాకోక శిలక మాదిరి మారినట్లు మారి మారి లాస్ట్కి రెండు సీట్లతో ఫార్మ్ చేసుకున్నారు. నుంచి ప్రధానమంత్రి వాజ్పేయి ఒక్క ఓటుతోనే ఓడిపోయినాడు. ఆయన నైతిక విలువలతో రాజీనామా చేశాడు. కానీ మోడీ ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పినాడు. ఈ అతనికి అంత టెంపర్మెంటు అంత అది ఎందుకు మాట్లాడుతున్నా అంటే అతనుకు సంస్కారవంతుడు కాదు. ఎందుకంటే తాళి కట్టిన భార్యనే ఎగతాళి చేసిన వాడు ముఖ్యమంత్రి. నేను కూడా నాలుగు సార్లు రాజకీయాల్లో మూడు తొమ్మిది రాజకీయాల్లో ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉండే ఎమ్మెల్యే పోటీ చేశాను. ఎమ్మెల్యే కూడా నీ భార్య ఉందా లేదా అని కనుక్కునేదానికి పేరు భార్య పేరు రాసింది. మోడీ గారు ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అఫిడవిట్లో నామినేషన్ పత్రంలో he never mention at the time of Gujarat ముఖ్యమంత్రిగా క్యాండిడేట్గా ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా. తర్వాత మొన్న ప్రధానమంత్రి బీసీ వాలా, నిర్భయ్ వాలా, చాయ్ వాలా, అచ్చా వాలా అని అన్నప్పుడు అద్వాని ఫోకస్ చేశాడు. అతను కులం సర్టిఫికేటు ఓసీనే, మార్వాడన్నా ఉండాలా, మరాఠా మరాఠా ఉండాలా, అగర్వాల్ ఉండాలా, తర్వాత బని అన్న ఉండాలా.
మన ప్రీతమ నాయకుడు మరి అన్ఫార్చునేట్లీ ప్రధానమంత్రి కాలేకపోయినాడు. కానీ రాహుల్ గాంధీ భారత్ జో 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 జోడో కాశీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వస్తే జోష్ పెరిగింది ప్రజల్లో. అంత పేషెన్స్గా తన జీవితాన్ని వాళ్ళ వాళ్ళ తాతను పోగొట్టుకొని, వాళ్ళ అవ్వను పోగొట్టుకొని, వాళ్ళ నాన్నను పోగొట్టుకొని, సర్వస్వం పోగొట్టుకొని ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావులు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో నుంచే కాంగ్రెస్ పుట్టింది. అలాంటి వ్యక్తి పార్లమెంట్లో తన అనుభవాన్ని ఏకదాటిగా గెలుకుతాడు, వెలుగెత్తి చాటుతాడు. ప్రపంచంలో బ్రహ్మ మోడీ చేస్తున్నట్టు అరాచకాలు, అమిత్ షా ఆ Modi A one culprit, A two వచ్చేసి అమిత్ షా, వీళ్ళిద్దరు కలిసి చేస్తున్న అరాచకాలు, అవినీతి, అక్రమాలు, దోపిడీ, మరి ఆ తప్పుడు అబద్ధాలు, ఆ వాగ్దానాలు, దేశాన్ని కొల్లగొడుతున్న విధానం గురించి మాట్లాడుకుంటూ సమర్థించుకుంటూ ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ చేస్తూ IT, ED, CBI, ఎన్నికల కమిషను, సిబిఐ ఇవన్నీ వగైరా ఒకరు ఎవరైతే గట్టిగా స్టాండర్డ్గా మాట్లాడతారో వాళ్ళ మీద కేసులు పెట్టడం, లోపలేయడం. కేజ్రీవాల్ కేజ్రీవాల్ వాళ్ళ భార్య భర్తలు మంచి మంచి ఆఫీసర్స్ వాళ్ళు, వాళ్ళను లిక్కర్లో ఇరికించినాడు. మరి ఈ కవితను కల్వకుంట్ల కల కవితను ఇరికించినంటే దానికి అర్థం ఉంది. వాళ్ళు అదే ఆమె ఒకప్పుడు బ్యూటీ పార్లర్లు పెట్టుకొని ఇల్లు ఇల్లు కూడా లేదు. అలాంటి వ్యక్తి ఈరోజు రెండు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్లతోన ఇల్లు కట్టుకుందంటే చాలా చాలా ఆరు వేల కోట్లు వాళ్ళ కుటుంబ సభ్యులు హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్, కవిత, మరి వినోద్ వీళ్ళంతా దోపిడీ చేశారు. ఈరోజు రాహుల్ గాంధీ ప్రశ్నిస్తుంటే ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నూట నలభై రెండు కోట్ల జనాభా ఎరిసిన సిగ్గు జ్వరం లేకున్నట్ల లౌకిక లౌకిక పదం సెక్యులర్ కంట్రీ అన్నాడు. సిగ్గు చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి వ్యక్తి, అబద్ధాలాడే వ్యక్తి అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడుతున్నాడు. రాజ్యాంగంలోనే అంబేద్కర్ అన్నాడు కులమత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం అన్నాడు. కుల పునాదుల మీద ఏ నీతిని కానీ ఏ జాతిని కానీ నిర్మించలేమంటాడు అంబేద్కర్. రాజ్యాంగ రీతిగా పాలించాయంటే నీవు అయోధ్య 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 అని, అయోధ్య రాముడు కాదు అట్ట అనుకుంటే దశావతారాలు దశావతారాలు అన్నిటికీ గుళ్ళు కట్టేసి ఉంటాయి, అన్ని జంతువులే. తర్వాత ముక్కోటి దేవతలు ఉంటారు, ముక్కోటి దేవుళ్ళు ఉండారు, ఇంటింటికి ఒక గుళ్ళు ఉంటుంది, దేవుళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కట్టేయాల. మతం మతం అంటే ఏమి? మార్గము, సత్యము జీవము మార్గమైన ఉన్నాయని. మరి చర్చికి పోతే ఆమెనంటారు, గుడికి పోతే తథాస్తు అంటారు, మసీదు పోతే ఆమెనంటారు. మత సారాంశంలో పరమాత్మ గుడే. పనికి మాలినోడు, అసమర్థుడు, అక్రమాలు చేసేవాడు. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం అన్ని వర్గాలు, అన్ని కులాలు, మతాలతో కూడినటువంటి సత్సంబంధాలు కలిగిన సంస్కృతి. ఒక్కొక్కరు ఒక్కొక్క భారతదేశంలో విభిన్న కులాలు ఉన్నాయి, విభిన్న మనస్తత్వాలు ఉన్నాయి, పేదరికం పోలేదు. ఈరోజు మోడీ కే కనీసం చెప్పులు మూసే వాళ్ళని కూడా మోసం చేసినాడు. మాది వాళ్ళని, మందకృష్ణ మాదిగని లోపరుచుకొని, పవన్ కళ్యాణ్ లోపరుచుకొని, చంద్రబాబు నాయుడు లోపరుచుకొని, కేసీఆర్ని లోపరుచుకొని అందరిని భయపడిస్తూ అతనికి అతను అతనికి నాలుగు వందల సీట్లు ఎందుకు రావు, నాలుగు వందల సీట్లు అన్నోడు అతనికి రెండు వందల నలభై ఐదు వచ్చినాయి. ఈ చంద్రబాబు నాయుడు సిగ్గు శరము అనేది ఉంటే నాలుగు నాలుగు కోట్లు నాలుగు సార్లు నలభై కోట్లు నలభై సార్లు నలభై సంవత్సరాలు నాకు చరిత్ర ఉంది, నేను స్టూడెంట్ నుంచి వచ్చినాను. మరి ఆయనకు సిగ్గు శరము ప్రజల మీద అభిమానం ఉంటే నువ్వు వెంటనే నీవు నితీష్ జగన్ జగన్ కూడా మీరు జైలు పోయినా బెయిల్ వస్తుంది, మీరు సీఎంలు అయినారు. జగన్ జైలు పోయా కమాండ్ డిమాండ్ చేసే జైలు పోయా సీఎం అయ్యా. చంద్రబాబు నాయుడు జగను అదేదో జిఎస్టీ అనేది పరిధిలోది, అది కేంద్రం లేదు. జగన్ ద్వారా చంద్రబాబు నాయుడు పెట్టించి లోపలేపించినాడు. అది ఎస్సీ మా.